Hi guys, welcome back to my channel Appu Gardening Cooking. ఈ వీడియోలో నేను చింత చిగురుతో పప్పు ఎలా చేయాలో చూపిస్తాను. ఇది సేమ్ మనం ఓల్డెన్ డేస్లో నానమ్మ అమ్మమ్మ ప్రిపేర్ చేసే స్టైల్లో ఎలా చేయాలో చూపిస్తాను. ఈ చింత చిగురు పప్పులోకి పచ్చిమిర్చి యాడ్ చేయము, ఎండుమిర్చి యాడ్ చేస్తేనే టేస్ట్ వస్తుంది. అండ్ ఈ ఎండుమిర్చి ఒక 15 తీసుకున్నాను. ఇది మీ స్పైస్ లెవెల్ బట్టి తీసుకోండి. ఈ ఎండుమిర్చిని మిక్సీ జార్లోకి యాడ్ చేసుకొని కచ్చపచ్చగా గ్రైండ్ చేసుకొని పక్కన పెట్టేసుకోండి. అండ్ ఒక పెద్ద కప్పు చింత చిగురు తీసుకున్నాను. ఇదంతా బాగా వాష్ చేసేసుకొని పక్కన పెట్టుకోండి. ఇందులోకి 2 వంకాయలు యాడ్ చేస్తాం, కొన్ని వెల్లుల్లి అండ్ 3 టమాటోస్, 1 ఆనియన్ తీసుకున్నాము. మీడియం కప్ అంతా కందిపప్పును తీసుకున్నాము. ఇప్పుడు ఒక కుక్కర్ తీసుకొని ఇందులోకి కందిపప్పు యాడ్ చేసుకొని ఇందులో వాటర్ యాడ్ చేసుకొని మంచిగా వాష్ చేసుకోండి. ఇలా వాష్ చేసుకున్న కందిపప్పులోకి మనం కచ్చపచ్చగా గ్రైండ్ చేసుకున్న ఎండుమిర్చి పౌడర్ యాడ్ చేసుకోండి. ఇందులోనే 3 టమాటోస్ని చిన్నగా చాప్ చేసుకొని యాడ్ చేసుకోండి. టమాటోస్ కట్ చేసుకున్నాక ఇందులోనే 2 వంకాయల్ని ఇవి కూడా అంతే చిన్నగా చాప్ చేసుకొని ఇవి కూడా యాడ్ చేసుకోండి. వంకాయలు మీ ఇష్టం, ఆప్షనల్ ఉంటే యాడ్ చేసుకోండి, లేదంటే స్కిప్ చేసుకోవచ్చు. అండ్ ఇందులోనే మనం వాష్ చేసుకున్న చింత చిగురుని యాడ్ చేసేసుకోండి. చింత చిగురు ఎంత వేస్తే అంత టేస్టీగా ఉంటుంది ఈ పప్పు. అండ్ ఇందులోనే వెల్లుల్లి కొంచెం అండ్ ఆల్సో హాఫ్ ఆనియన్ ఇలా కట్ చేసుకొని యాడ్ చేసుకోండి. అండ్ మిగతా హాఫ్ ఆనియన్ మనం తర్వాత పెట్టుకున్నప్పుడు యూజ్ చేస్తాము. రుచికి సరిపడా ఉప్పు అండ్ హాఫ్ స్పూన్ పసుపు యాడ్ చేశాక ఒక 4 గ్లాసెస్ వాటర్ యాడ్ చేసుకోండి. ఈ పప్పు అనేది కొంచెం లూజ్గా ఉంటేనే బాగుంటుంది, కొంచెం థిక్గా ఉంటే అంత టేస్టీగా ఉండదు. 4 గ్లాసెస్ వాటర్ యాడ్ చేసుకున్నాక 1 స్పూన్ ఆయిల్ యాడ్ చేసుకొని లిడ్ పెట్టేసుకొని కుక్ చేసుకోండి. 3 విజిల్స్ వచ్చే వరకు కుక్ చేసుకుంటే సరిపోతుంది. 3 విజిల్స్ తర్వాత ప్రెషర్ అంతా వెళ్ళాక చెక్ చేసుకోండి, మంచిగా కుక్ అయిపోయి ఉంటుంది. ఇప్పుడు మిక్స్ చేయకండి, ఇందులో వాటర్ ఉంటాయి కదా, అవి ఫస్ట్ పక్కనకి తీసేసుకోండి. ఇలా వాటర్ తీసేయడం వల్ల పప్పు అనేది మెత్తగా స్మాష్ చేసుకోవచ్చు, లేదంటే అవన్నీ అలానే ఉండిపోతాయి వాటర్తో స్మాష్ చేసేస్తే. అండ్ ఇలా సపరేట్ చేసుకున్న వాటర్ని పడేయకండి, ఇవి పక్కన పెట్టేసుకోండి. లాస్ట్లో ఈ పప్పు కన్సిస్టెన్సీ బట్టి వాటర్ అనేది యాడ్ చేసుకుంటాం. సపరేట్ చేసుకున్న వాటర్ని పప్పు కట్టు అంటాము. దీంట్లోకి పోపు పెట్టుకొని రైస్లోకి యాడ్ చేసుకొని కూడా తినొచ్చు, చాలా బాగుంటుంది. పాసిబుల్ అయితే ఇలా టొమాటో తొక్కు ఉంటుంది కదా, అది తీసేసుకొని తినేటప్పుడు అడ్డు రాకుండా ఉంటాయి. పాసిబుల్ అవుతానే, లేదంటే నార్మల్ పప్పు గిత్తితో స్మాష్ చేసుకుంటే సరిపోతుంది. ఇక్కడ టమాటో పీల్స్ తీయడానికి పాసిబుల్ అవుతుంది కాబట్టి తీసాము, లేదంటే అవి మామూలుగా పప్పు గిత్తితో మంచిగా స్మాష్ చేసుకుంటే సరిపోతుంది. సో పప్పు గిత్తి తీసుకొని మంచిగా ఈ వెల్లుల్లి, ఆనియన్స్, ఈ వంకాయలు ఇవన్నీ యాడ్ చేసాము కదా, అండ్ ఆల్సో టమాటోస్ ఇవన్నీ బాగా మెత్తగా మెదిగేటట్టు పప్పు గిత్తితో స్మాష్ చేసుకోండి.
పప్పు గిత్తితో స్మాష్ చేసుకున్నాక మనం ఏదైతే వాటర్ అంటే పప్పు కట్టు తీసుకున్నాం కదా, ఆ వాటర్ కూడా యాడ్ చేసేసుకుని మంచిగా మిక్స్ చేసేసుకోండి. ఇప్పుడు చింతాకు పప్పులోకి పోపు పెట్టుకుంటే ఈ పప్పు అనేది రెడీ అయిపోతుంది. ఈ కన్సిస్టెన్సీ ఉంటే సరిపోతుంది. ఇప్పుడు ఒక ప్యాన్ పెట్టుకొని ఇందులో 2 spoons ghee and 1 spoon oil add చేసుకోండి. కొంచెం గీ యాడ్ చేసుకుంటే మంచి ఫ్లేవర్ ఉంటుంది పప్పు. ఆయిల్ హీట్ అయ్యాక ఇందులో తిరువాత దినుసులు ముందుగా అయితే ఆవాలు యాడ్ చేశాను, జీలకర్ర అండ్ కొన్ని మెంతులు యాడ్ చేశాను. ఎండుమిర్చి రెండు ఇలా స్ప్లిట్ చేసుకొని యాడ్ చేసుకోండి. హాఫ్ ఆనియన్ పక్కన పెట్టుకున్నాం కదా, అవి కూడా స్లైసెస్ లా కట్ చేసుకొని యాడ్ చేసుకోండి. వెల్లుల్లి రెబ్బలు మీ ఇష్టం, ఎన్నైనా యాడ్ చేసుకోవచ్చు. చాలా మంచి ఫ్లేవర్ ఉంటాయి బాగా రోస్ట్ అయ్యాక. ఇవి కొంచెం వేగుతున్నప్పుడే ఇందులో కరివేపాకు యాడ్ చేసుకోండి. ఒక 2 రెమ్మలు కరివేపాకు యాడ్ చేసుకొని మంచిగా గోల్డెన్ బ్రౌన్ టర్న్ అయ్యే వరకు మనం రోస్ట్ చేసుకోవాలి. సో ఇవి రోస్ట్ అయ్యేటప్పుడు ఇందులో చిటికెడు ఇంగువ యాడ్ చేసుకోండి. పప్పు అనేది చాలా మంచి ఫ్లేవర్ ఉంటుంది. చిటికెడు యాడ్ చేస్తే సరిపోతుంది. ఇవి బాగా రోస్ట్ అయిపోయి గోల్డెన్ బ్రౌన్ వచ్చాక స్టవ్ అనేది ఆఫ్ చేసేసుకొని మనం ఏదైతే చింతాకు పప్పు స్మాష్ చేసుకున్నాం కదా, అందులోకి యాడ్ చేసేసుకోండి. సో అంతే గాయస్, ఎంతో టేస్టీగా ఉండే చింతచిగురు పప్పు రెడీ. చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. అండ్ ఇదైతే కరెక్ట్ సీజన్, చింత చిగురు అనేది మంచిగా దొరుకుతుంది మార్కెట్లో. సో ఇలా అవైలబుల్ ఉంటే చింత చిగురు ఇలా పప్పు చేసుకొని తినండి, చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. అండ్ రైస్, రాగి ముద్ద, రోటీస్, పూరీస్, దోశ అన్నిట్లకి చాలా అంటే చాలా బాగుంటుంది. ఇలా వేడి వేడి రాగి ముద్దలోకి మనం ప్రిపేర్ చేసుకున్న చింత చిగురు పప్పు యాడ్ చేసుకొని తినండి. చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది అండ్ చాలా హెల్తీ కూడా. రెసిపీ ట్రై చేస్తే ఎలా ఉందో కామెంట్ సెక్షన్లో చెప్పండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching. Bye.